హాయ్ అండి, welcome to my channel ManaGarden ManaVantalu. ఈరోజు మంచి హార్వెస్ట్. పైన ఫుల్ వర్షం పడుతుంది, బట్ హార్వెస్ట్ చేయాలి తప్పదు. ఎందుకంటే ఆ కాయగూరలు అన్నీ రెడీ అయిపోయాయి, ఆకుకూరలు కూడా ఫుల్గా రెడీ అయిపోయాయి. ఇంకా వర్షానికి తడిచినాయి అంటే ఆకుకూరలు మొత్తం పాడైపోతాయి. అలానే కొంచెం పెస్ట్ పురుగులు కామన్ ఈ వర్షాకాలంలో, సో అవి కూడా తినేస్తాయి అన్నమాట. చాలా వెరైటీస్ ఉన్నాయి ఈరోజు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది హార్వెస్ట్ చేయడానికి. ఇక ఈ వర్షంలో అయితే ఇంకా కొంచెం సరదా సరదాగా ఉంటుంది హార్వెస్ట్. ఎవరైనా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పెస్ట్ కంట్రోల్ ఆయిల్స్, తర్వాత మనకి టెర్రస్ మీదే కట్టెల పొయ్యి ఉంది కాబట్టి మంచి మంచి రెసిపీస్ వస్తుంటాయి అప్పుడప్పుడు. ఇక ఇంకా మన ఛానల్లో ఫర్టిలైజర్స్ అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే జస్ట్ 200-300 ఖర్చు పెట్టుకుంటే మనకి 15 రోజులకి హార్వెస్ట్లకు సరిపడా ఫర్టిలైజర్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో కంపల్సరీ చూడండి, నచ్చింది అనుకుంటే ఇంకొక 10 మందికి షేర్ చేయండి. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసుకుందాం. మళ్ళీ మబ్బులు వేసేసి సన్నగా తుప్పర కూడా పడుతుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ అయితే ఏమేమి హార్వెస్ట్లు ఉన్నాయో చూద్దాము. ఇది ఈ వీడియో పోస్ట్ చేసేటప్పటికి ఆల్రెడీ మీరు చూసే ఉంటారు షార్ట్స్లో. నేతి బీరకాయలు ఫుల్ చేదు వచ్చేసాయి అనమాట. పాదంతా తీసేసాను, చాలా బాధగా అనిపించింది. ఈ కాకరకాయలు మాత్రం అసలు ఈ హార్వెస్ట్ తర్వాత మళ్ళా ఇంకో 2 హార్వెస్ట్లకు సరిపడా పిందెలు ఉన్నాయన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కోసిన ప్రతిసారి కిలో కిలో వస్తున్నాయి. నేను నిమ్మకాయ కారం ప్రిపేర్ చేశాను, అది వీడియో షేర్ చేస్తా త్వరలో. ఫస్ట్ అయితే హార్వెస్ట్ చేసేసుకుందాం.
ఫస్ట్ హార్వెస్ట్ బీరకాయ. కొత్త కత్తెర కొన్నాను కాయగూరలు కోసుకోవడం కోసం. దోసకాయ.
ఆ కూరగాయలు కట్ చేస్తుంటే ఒక హ్యాపీనెస్ అనేది ఫేస్లో తెలిసిపోతుంటుంది. ఎందుకంటే రోజు చాలా కష్టపడతాం కదా ఫర్టిలైజర్స్ ఇవ్వడం కోసం, పెస్ట్ కంట్రోల్ కోసం, ప్రతీది కూడా పిల్లల్ని చూసుకున్నట్టు చూసుకుని ఒకేసారి కూరగాయలు వచ్చినప్పుడు ఇంకా సంతోషం రెట్టింపు అయిపోతుంది.
చూడండి ఎన్ని కాకరకాయలు వచ్చాయో. ఇది వర్షాకాలంలో వచ్చింది. ఇంత గోంగూర అయితే వచ్చింది. ఇది అక్కడ పెట్టేసి వచ్చి తోటకూర కోసుకున్నాను. తోటకూర అయితే చాలా ఉంది. ఓన్లీ కాడలు కట్ చేస్తాను, మళ్ళీ చిగుర్లు వస్తాయి. చూడండి తోటకూర ఇది కూడా
వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు కానీ మ్యూట్ చేసేస్తే ఆ వెనకాల ఉండే బర్డ్స్ సౌండ్ మీరు మిస్ అవ్వకూడదని చెప్పి ఎలా ఉన్నది అలానే రా వీడియో పెట్టేస్తున్నాను. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. నేను కోసిన తోటకూర వీడియో అంతా తీయాలంటే 4 గంటలు పడుతుంది అనమాట.
మాత్రం కొంచెం
అంత తోటకూర వచ్చింది ఈసారి.
పెద్దగా కట్ట పక్కన కూడా ఉంది. ఇంకా కోసేద్దాం ఒకసారి.
తోటకూర హార్వెస్ట్ అయితే ఇక్కడితో కంప్లీట్ చేశాను. మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ రెడీ అయిపోతుంది. ఇక ఇప్పుడైతే పాలకూర హార్వెస్ట్ చేస్తున్నాను. ఇక పాలకూరని చిన్న చిన్న పురుగులు తినేస్తుంది అనమాట. ఎవరైనా సరే టెర్రస్ గార్డెన్ అని కాదు, బయట మార్కెట్లో కొనుక్కున్న చాలా జాగ్రత్తగా చూసుకోండి. గ్రీన్ కలర్ పురుగులు ఉంటాయన్నమాట. వాటికి చిన్న హోల్స్ ఉన్నాయంటే కంపల్సరీ పురుగు తింటుందని అర్థం. కొంచెం జాగ్రత్తగా చూసి ఏరుకొని అప్పుడు వండుకోండి, శుభ్రం చేసుకొని.
ఇంకోటి చూపించాలి. స్టార్ ఫ్రూట్స్ అయితే భలే భలే పండే అసలు చూపిస్తా ఉన్నాను. ఎంత బాగుంది.
ఇట్లా ఎంత మంచి కలర్ వచ్చాయో కనిపిస్తున్నాయా కొమ్మలు అడ్డుగా. చూడండి ఎంత బాగుంది. ఓ కింద పండిపోయి కింద పడు. చూడండి అప్పుడే టేబుల్ నిండిపోయింది. ఈ షెఫ్ కూడా నిండిపోయాడు. ఇంకా వంకాయలు కొయ్యాలి.
అసలు చూడండి గుత్తులు గుత్తులుగా ఎన్ని ఉన్నాయో.
అంత డీప్ ప్రూనింగ్ చేసేసాను అనమాట. ఒక మంచిగా కొంచెం ఆవు ఎరువు ఉంది, సో ఆవు ఎరువు ఇస్తాను. దేంట్లో వేసాను. స్టాండ్ క్యాబేజీ కాలీఫ్లవర్ కంప్లీట్గా నాకైతే ఐడియా లేదు, బట్ ఇందులో అయితే వేసుకున్నాను. అలానే ఇక్కడ ఒక వంకాయ ఉన్నట్టుంది, ఇదో రకం వంకాయ. వంగ మొక్కలు చూడండి, అసలు ఎంత మంచి ఫుడ్ ఇస్తే అంత మంచిగా పెరుగుతాయి మొక్కలన్నీ. ఇంకా చామదుంపలు పెడితే పసుపు చామదుంపలు కలిపి వచ్చాయి. ఇంకా ఫ్లవర్ ప్లాంట్స్ చూపిస్తాను మీకు. ఇవి సిటీజీ వాళ్ళు ఇచ్చిన చామంతి మొక్కలు అనమాట. మొగ్గలు వచ్చేస్తున్నాయి. సో ఇవన్నీ దీంట్లో పెట్టుకుని ఆల్రెడీ సిటీజీ వాళ్ళవే కానీ లాస్ట్ ఇయర్వి. ఇది కూడా లాస్ట్ ఇయర్ సిటీజీ ఇచ్చింది, అప్పుడే పువ్వులు వస్తున్నాయి. ఇవన్నీ కూడా మొగ్గలు వేసినాయి. ఇది రెడ్ కలర్ గోంగూర సీడ్స్ కోసమని ఇట్లా వదిలేసాను అనమాట. ఈ యాపిల్ బేర్ అయితే అసలు ఎంత పోతుంది ఈ సంవత్సరం, కాయలు రావాలి ఎలా అయినా సరే. ఇది చూడండి డ్రాగన్ ఫ్లవర్, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను, మంచిగా వచ్చింది చూడండి.
ఇంకా పెట్టిన పసుపు మొక్కలు చూడండి, అన్నీ కూడా మొలకలు వచ్చాయి. సో ఈ కలుపు మొక్కలన్నీ తీసేయాలి, తీసేస్తా. టమాటా మొక్కలు నారు తీసుకొచ్చి పెట్టానని చెప్పా కదా నర్సరీ నుంచి. సో అన్నీ కూడా సర్వైవ్ అయ్యాయి. బెండ మొక్కలు, టమాటా మొక్కలు 10 మొక్కలు తెచ్చాను. ఇవన్నీ కూడా సిటీజీ వాళ్ళు ఇచ్చిన మొక్కలు, అంటే నేను బుక్ చేసుకుని కొనుక్కున్నాను. తర్వాత వాళ్ళు ఇచ్చినవి కూడా కొన్ని ఉన్నాయి. తర్వాత బీన్స్, లాంగ్ బీన్స్ దీంట్లో పెట్టా. అలానే మర్చిపోయా, మీరు ఇది కొంచెం ఏం పాదు అని చెప్పి క్లియర్గా చూసి కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు చూడండి, తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి, ఆకాకరా కాదా అని చెప్పి నాకు కన్ఫర్మ్ అవ్వాలి. ఇదేమో ఎయిర్ పొటాటోకి సంబంధించింది, ఎయిర్ కంద. సో మళ్ళా బీరకాయ అయితే చూడండి, లాంగ్ బీరకాయ ఎంత బాగుందో. సో పిట్టలు. సో కొద్దిగా చిక్కుడుకాయలు ఉన్నాయి కానీ తర్వాత కోసుకుంటాను. ఇక మన కృష్ణయ్య అయితే వర్షానికి భలే అందంగా క్లీన్ అయిపోయి భలే నీట్గా అనిపిస్తున్నారు కదా. చూడండి ఎంత బాగుంది. ఈయన పేరు తెలియదు కానీ మేమైతే గన్నేరు పూలు అంటాం వీటిని. ఇంకా మీకు ఒక్కసారి ద్రాక్ష గుత్తులు చూపించేస్తాను చూడండి. ఫస్ట్ టైం ఇక్కడ, ఇంకా అక్కడ కూడా కనిపిస్తున్నాయా మీకు? So pot in pot method అయితే సక్సెస్ అయ్యానని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇయర్కి అయితే ఇంకా మంచిగా రావాలి. అడీనియం కూడా చక్కగా చూడండి ఎంత బాగా వచ్చిందో. నాకైతే వీడియో తీయడానికి ఎవరు లేరు, అందుకోసమే నేనే అన్నీ క్లోజప్లో చూపిస్తున్నా. ఈ కనకాంబరం మొక్కలు చూడండి ఎంత బాగా పూస్తున్నాయి అసలు. పెద్ద ఫర్టిలైజర్ ఇవ్వడానికి ప్లేస్ కూడా లేదు, అయినా అంత మంచిగా పూస్తున్నాయి.
సో చూసారు కదా, అసలు ఎంత హార్వెస్ట్ తీసుకుంటే ఇంకా ఇంతకంటే ఏం సంతోషం ఉంటుంది చెప్పండి. స్టార్ ఫ్రూట్ ఈసారి తీయగా ఉండొచ్చు, చూసి కట్ చేసి చెప్తాను మీకు. గోంగూర, పాలకూర, తోటకూర, కాకరకాయలు, వంకాయలు, బీరకాయలు చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా మంచి హార్వెస్ట్ చూడొచ్చు. మీకు ఇష్టమైతే గార్డెనింగ్ కూడా చేయొచ్చు.
సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాము. ఏదైనా ఒక మంచి ఫర్టిలైజర్ కానీ ఏదైనా షేర్ చేస్తాను. So happy gardening. Thank you.
ఈరోజు హార్వెస్ట్ చేసిన కూరగాయలు అయితే కాకరకాయలు, తోటకూర, ఇంకా పాలకూర, గోంగూర, ఇవి చేదు నేతి బీరకాయలు, ఇంకా వంకాయలు, 2 వెరైటీస్ అన్నమాట. ఓకేనండి, thank you.